మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేట పట్టణంలోని సూర్యలక్ష్మి డిగ్రీ కాలేజీని ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా మార్చాలని గత కొంతకాలంగా విద్యార్థులు చేపట్టిన పోరాటానికి ఫలితం నేడు దక్కింది. స్థానిక ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి ప్రభుత్వం నుండి జీవో నంబర్ 1ను విడుదల చేయించారు. దీనికి సంబంధించి జీవోను కళాశాల ప్రిన్సిపల్కు అందజేశారు. ఇకపై సూర్యలక్ష్మి డిగ్రీ కాలేజీ పేరును మారుస్తూ చిట్టెం నర్సిరెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీగా మార్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి మక్తల్ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, కోట్ల రాజవర్ధన్ రెడ్డి, డాక్టర్ నరసింహారెడ్డి, మహమూద్ అన్సారీ, మొహమ్మద్ ఫేరోస్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
చాలా చెట్లు కావాలి రోజు తగిలిస్తావు పోతా ఉంటాడు.